No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో మంచి క్వాలిటీ కలిగిన 2 పుంజులు, 4 ఒరుగు పిల్లల్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే రీసెంట్గా బ్రదర్ వీడియో అయితే ఒకటి పెట్టడం జరిగిందండి. మనం పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగింది. కోడి అయితే చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన కోడి రసంగి సేల్ అయిపోయింది. ఈ రోజు ఈ కోళ్లతో మీ ముందుకు రావడం జరిగింది. ఇవి వచ్చేసి ఒరుగులండి. పెరువియన్ క్రాస్కు సంబంధించిన 4 ఒరుగు పిల్లలు, 4 to 5 months friends. వీటి యొక్క ఏజ్ వచ్చేసి 4 నుండి 5 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. కోడి పిల్లలు 4 కూడా చాలా మంచి బ్లడ్ లైన్ అని చెప్పి చెప్తున్నారండి. 3 పెట్ట పిల్లలు, ఒకటే పుంజు పిల్ల, 3 పెట్ట పిల్లలు, ఒక పుంజు పిల్ల. 4 శాలతీలు బల్క్గా 8,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 4 కలిపి 8,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న రసంగికి సంబంధించిన వివరాలు చూస్తున్నాం. రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి నల్లకట్టు రసంగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే బరువు వచ్చేసి 4 కేజీలు 200 గ్రాములు అండి. కోడిపిల్ల అయితే మంచి తయారీ, ఇప్పటికిప్పుడు కట్టుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. ఫుల్ కండిషన్లో ఉంది, అంతా తయారయ్యి రెడీగా ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. మంచి heavy size, full double body. దీని కాస్ట్ వచ్చేసి 11,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 11,500 రూపీస్గా చెప్తున్నారండి. అలాగే కోడిపిల్ల అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా సజ్జు గిజ్జు మొత్తం వచ్చేసి అంతా రెడీగా ఉంది. రేపు పండగ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. కాకినెమలి ఎత్తు 24, బరువు 4 కేజీలు పైన, కాస్ట్ వచ్చేసి 11,000. ఇది కూడా మంచి తయారీలో ఉంది, ఇప్పటికిప్పుడు కట్టుకునే కోడిగా చెప్తున్నారు. 2 కోళ్లు కూడా మంచి తయారీలో ఉన్నాయి, చాలా పెద్ద అమౌంట్లు కట్టుకునే కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా నరసరావుపేట దగ్గర సాతులూరు అండి. పల్నాడు జిల్లా నరసరావుపేట దగ్గర సాతులూరు నుండి ఈ కోళ్ళను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువ దూరం ఇవ్వలేరండి. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎవరైనా కాల్ చేసినా కానీ బ్రదరే తీసుకుని వచ్చి ఇవ్వడం జరుగుతుంది. రీసెంట్గా మనం పెట్టిన కోడి కూడా లోకల్ వాళ్ళే తీసుకున్నారు. అలాగే కావాలి అనుకున్న వారు టైటిల్లో 2 నెంబర్లు ఇచ్చాను, ఏ నెంబర్కైనా సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.